హాయ్ అండి, ఈ వీడియోలో నేను నార్మల్ iron and cast ఐరన్వి కొత్తగా మనం తెచ్చుకున్నప్పుడు వాటిని ఎలా క్లీన్ చేసుకుని కుకింగ్కి యూజ్ చేసుకోవాలో చూపిస్తాను. అలానే ఒకవేళ రస్ట్ పట్టినా సరే సేమ్ ప్రాసెస్ మీరు యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ పాతది ఐరన్ పాత్ర మీ ఇంట్లో ఎప్పటి నుంచో ఉండి యూజ్ చేయకుండా ఉంటే దాన్ని కూడా ఎలా యూజ్ చేసుకోవాలో సేమ్ ఇదే ప్రాసెస్ మీరు ఫాలో అవ్వచ్చు. చూడండి, దీనికి లైట్గా కొంచెం తుప్పు పట్టింది, మధ్యలో రస్ట్ వచ్చింది. ఆ రస్ట్ క్లీనింగ్ కూడా ఎలా చేసుకోవాలో చూద్దాం మనము. వీటిని కొన్న వెంటనే డైరెక్ట్గా ఫుడ్ కుకింగ్కి యూజ్ చేయలేమండి. క్యాస్ట్ ఐరన్ని యూజ్ చేయొచ్చు, దీనికి పెద్ద ప్రాసెస్ ఉండదు. ఒక రెండు మూడు దోశలు వేసి తీసేసి క్యాస్ట్ ఐరన్ని డైరెక్ట్ యూజ్ చేసుకోవచ్చు. బట్ స్టిల్ క్లీనింగ్ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ఫస్ట్ మనము నార్మల్ సోప్తో క్లీన్ చేసుకుందాము. అన్నిటికీ సోప్ అప్లై చేసుకొని క్లీన్ చేసుకుందాము. లిక్విడ్ సోపే యూజ్ చేయాలని లేదండి, నార్మల్ ఏ సోప్ అయినా మీరు యూజ్ చేయొచ్చు. స్టీల్ది పీచు ఉంటుంది కదా, దాంతో స్క్రబ్ చేసుకుందాము. ఇలానే అన్నీ స్క్రబ్ చేసుకోండి. ఒకవేళ మీకు రస్ట్ ఉంటే సోప్ అప్లై చేయకముందే స్టీల్ పీచ్తో డ్రైగా డ్రైగా స్క్రబ్ చేయండి. వాటర్ అది ఏం వేయకుండా ముందు స్టీల్ పీచ్తో డ్రైగా స్క్రబ్ చేసుకోవాలి. స్క్రబ్ చేసుకున్న తర్వాత అప్పుడు సోప్ వేసుకుని వాష్ చేసుకోవాలి వాటర్తో. ఇది పూర్తిగా క్లీన్ అయిందా లేదా తెలుసుకోవాలంటే స్టార్టింగ్లో నేను మీకు ఇట్లా ఫింగర్తో ఇలా రబ్ చేస్తే నల్లగా అంటుకుంది చూడండి. మనము అది కంప్లీట్గా క్లీన్ అయిపోయి కుకింగ్కి రెడీగా ఉంది అన్నప్పుడు అలా మనము ఫింగర్ని రబ్ చేస్తే రాదన్నమాట. ఫస్ట్ వాష్కే చూసారు కదా మీకు చేంజ్ ఎలా వచ్చిందో, కొంచెం మెరుస్తున్నాయి జస్ట్ ఇలా వాష్ చేయంగానే. బట్ స్టిల్ ఇప్పటికీ కూడా మనం ఇవి యూజ్ చేయడానికి రెడీగా లేనట్టు. ఇప్పుడు మనము ఆ వాటర్ తడంతా పోయే వరకు హై ఫ్లేమ్లో కొంచెం సేపు వేడవ్వనివ్వాలి. అవి వేడైన తర్వాత వాటికి ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేయాలి మనము. ఆయిల్ వేసుకుని ఆయిల్ మొత్తం గిన్నెంతా అంటుకునే వరకు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో చేయకండి, గిన్నెలు మాడిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టి స్ప్రెడ్ చేయాలి.
ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నప్పుడు ఈ క్లీనింగ్ ప్రాసెస్ అండి. తర్వాత ప్రతిసారి ఇంత క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఫస్ట్ టైం మాత్రమే ఈ ప్రాసెస్ మనం యూజ్ చేయాలి. ఇప్పుడు ఐరన్ తవా ఆయిల్ని జస్ట్ ఇలా మనం ఆనియన్ హాఫ్ కట్ చేసుకొని రబ్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఐరన్ తవా అలాగా ఆనియన్ ఫస్ట్ టైం రబ్ చేసిన తర్వాత అట్లీస్ట్ ఒక వన్ డే కానీ ఉంచుకోవాలి. అట్లీస్ట్ లేకపోతే మార్నింగ్ రబ్ చేస్తే ఈవినింగ్ వరకు అన్నా దాన్ని అలాగా ఉంచేసేయాలి ఒక పక్కన. ఇప్పుడు మనము ఆయిల్ హీట్ అయిన తర్వాత దాన్ని ఒకసారి వాష్ చేసుకుందాం. వెజల్స్ అన్నీ కూడా ఒకసారి వాష్ చేసుకుందాము. ఇప్పుడు నేను నిమ్మకాయ తీసుకున్నానండి. నిమ్మకాయ లోపల రబ్ చేసి వాష్ చేసుకుందాము. ఇలానే అన్ని వెజల్స్ని వాష్ చేయాలి. ఇలా నిమ్మకాయ ఓన్లీ నిమ్మకాయ పెట్టి ఇలా స్క్రబ్ చేసిన తర్వాత దీన్ని మనం వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ అప్లై చేయాలి. సేమ్ ప్రాసెస్ అన్ని వెజల్స్కి చేయాలి, క్యాస్ట్ ఐరన్ తవాకి తప్ప ఐరన్ వెజల్స్ అన్నిటికీ మాత్రం చేయాలి. చేసిన తర్వాత మనము వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని నిమ్మకాయ రసం పిండుకోండి. దాన్ని మొత్తం బాయిల్ అవ్వనివ్వండి హై ఫ్లేమ్లో. ఇలా బాయిల్ అయినప్పుడు మనకి అందులో ఉన్న బ్లాక్ థింగ్ అంతా బయటకు వచ్చేస్తుంటుంది. ఈ స్టెప్లో చాలా వరకు క్లీన్ అయిపోతుంది. అదిగో చూడండి, మీకు తెలుస్తుంది బ్లాక్ బ్లాక్గా కనిపిస్తుంది కదా. ఈ స్టెప్లో మనకి చాలా వరకు అయితే క్లీన్ అయిపోతుంది.
మామూలు ఐరన్ ప్యాన్ అయినా సరే లైట్గా వాటర్ వేసి ఇలా నిమ్మకాయ వాటర్ వేసి వేడి చేయండి. క్యాస్ట్ ఐరన్కి అయితే అవసరం లేదు, అది ఆల్రెడీ నీట్గానే వస్తుంది. ఇప్పుడు ఆ వాటర్ మొత్తం తీసేసుకొని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలి. చూసారా, ఇంకా బ్లాక్నెస్ కనిపిస్తుంది. ఈసారి మళ్ళీ అన్నిటినీ క్లీన్ చేసేసుకుని తుడుచుకుని మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్నాక దీన్ని స్టవ్ మీద పెట్టి ఇట్లా క్లాత్తో తుడుస్తూ ఉండాలి. సో ఆ బ్లాక్నెస్ అంతా మనకి క్లాత్కి అంటుకుంటుంది. ఇలా మీరు క్లాత్తో క్లీన్ చేసి బ్లాక్నెస్ అంటుకోనంత వరకు ఆయిల్ వేసి మళ్ళీ తుడుస్తూ ఉండాలి రిపీటెడ్గా. ఇలానే అన్ని గిన్నెలకి ఇలానే చేసుకోవాలి. చూసారా, నీట్గా అయిపోయింది. ఇలా మనం రిపీటెడ్గా ఒక టూ త్రీ టైమ్స్ చేసుకోవాలి. వీటిని క్లీన్ చేయడం వన్ డేలో అయిపోదండి, టూ డేస్ పడుతుంది. ఒకరోజు ఇదంతా చేసి మళ్ళీ ఆయిల్ పెట్టి నైట్కి వదిలేసేయాలి. ఒక నైట్ అంతా ఓవర్ నైట్ వదిలేసేయాలి. ఫస్ట్ వచ్చేసి మనము స్టార్టింగ్లో డిష్ వాషర్ మామూలుగా లిక్విడ్ ఉంటుంది కదా, డిష్ వాష్ లిక్విడ్తో వాష్ చేసాము. తర్వాత నిమ్మకాయ రబ్ చేసి నిమ్మకాయ వాటర్లో హీట్ చేసుకున్నాము. తర్వాత ఆయిల్ పట్టించుకుని ఇలాగా క్లాత్తో క్లీన్ చేసుకుంటున్నాము. ఈ ప్రాసెస్ని ఒక టూ త్రీ టైమ్స్ చేయండి. తర్వాత ఓవర్ నైట్ ఇలా వదిలేసేయండి కంప్లీట్గా. ఇలాగ ఆయిల్ ఇలాగా క్లీన్ చేసిన తర్వాత ఓవర్ నైట్ దీన్ని ఇలానే వదిలేసేయాలి. క్యాస్ట్ ఐరన్కి ఈ ప్రాసెస్ అంతా అక్కర్లేదు, జస్ట్ ఆనియన్తో ఒక టూ త్రీ టైమ్స్ రబ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా మనము ఓవర్ నైట్ వీటిని వదిలేద్దాము. వదిలేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మామూలుగా వెజిటేబుల్స్ వేస్ట్ ఉంటుంది కదా, పీల్ చేసిన వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫస్ట్ టైం కుక్ చేస్తున్నాం కదా, ఒకవేళ ఇంకా బ్లాక్నెస్ ఏమన్నా ఉంటే దీనికి అంటుకుంటుంది. డైరెక్ట్ కర్రీ వండితే అది కొంచెం డార్క్గా అయిపోతుంది అన్నమాట. అండ్ ఇవి నెక్స్ట్ టైం కుక్ చేసుకున్న తర్వాత మనం కుక్ చేసుకున్నంతసేపే ఇందులో కర్రీ ఉండాలి. కుకింగ్ అయిపోయాక సర్వింగ్ బౌల్స్లోకి ఫుడ్ తీసేసుకోవాలి. ఎందుకంటే ఇందులోనే ఉంచుకుంటే డార్క్గా అయిపోతుంది కర్రీ మొత్తము. ఈ వెజిటేబుల్స్ ఫ్రై చేసినప్పటికీ వెజిటేబుల్స్కి మనకి బ్లాక్నెస్ ఏం రాలేదు. ఫ్రెష్గా నార్మల్ ప్లాన్ మనం స్టీల్లో కానీ వేరే వాటిలో కానీ కుక్ చేస్తే ఎలా ఉంటుందో అలానే ఉన్నాయి. సో ఇప్పుడు వీటిని మళ్ళీ మనం వాష్ చేసేసుకోవాలి వెజిటేబుల్స్ ఫ్రై చేసిన తర్వాత. క్యాస్ట్ ఐరన్తో పోల్చుకుంటే ఇవి కాస్ట్ తక్కువ ఉంటాయి. ఎందుకంటే దీన్ని ఐరన్ షీట్స్తో చేస్తారు కదా, ఐరన్ షీట్స్ని వే వేడి చేసి ఈ షేపుల్లోకి మారుస్తారు. సో ఇవి కాస్ట్ తక్కువ ఉంటాయి. క్యాస్ట్ ఐరన్ ఏంటంటే ఐరన్ని మెల్ట్ చేసి క్యాస్ట్ చేస్తారు కాబట్టి అది కొంచెం కాస్ట్లీ ఉంటుంది. వీటితో పోల్చుకుంటే చాలా కాస్ట్లీ ఉంటుంది. మనం ఇప్పుడు మళ్ళీ ఇలా ఆయిల్ని వేసుకొని క్లాత్తో రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఇవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం ఇందులో కుక్ చేసుకోవచ్చు అన్నమాట. కుకింగ్కి రెడీగా ఉన్నాయి అవి ఫైనల్గా. ఇప్పుడు మనం వీటిని ఏ కర్రీ యూజ్ చేసుకోవడానికన్నా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి నేను ఒక్కొక్కటి ఒక టూ హండ్రెడ్ రూపీస్కి అట్లా తీసుకున్నాను. వీటిలోనే కొంచెం ఇది పెద్ద సైజు ఉంది కదా, ఇది టూ సెవెంటీ ఎంతో పడ్డది. ఇవి కాస్ట్ ఇలా ఉంటాయి. అండ్ క్యాస్ట్ ఐరన్ వచ్చేసి ఆ ప్యాన్ ఒక్కటే నాకు టూ థౌజండ్ అంటే టూ థౌజండ్ కాదు కానీ సెవెంటీన్ హండ్రెడ్ అలా పడ్డది ప్యాన్. ఇది వెయిట్ ఉంటుంది, నార్మల్ ఐరన్ అంత వెయిట్ ఉండదు, ఇది చాలా వెయిట్ ఉంటుంది అన్నమాట.
ఇది మనం ముందు రోజు నైట్ ఆనియన్ పెట్టి వదిలేసాం కదా, ఆనియన్తో రబ్ చేసి ఆయిల్ని ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టుకొని హీట్ చేసుకొని ఆనియన్తో రబ్ చేసుకున్న తర్వాత దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ వేసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అది బాగా కాలనివ్వాలి. కాలనిచ్చి ఫస్ట్ మనకి ఫస్ట్ టైము వేయంగానే దోశ రాదు. ఇలా టూ త్రీ టైమ్స్ దోశలు రావు. మనం ప్రాసెస్ మళ్ళీ రిపీట్ చేయాలి. ఆయిల్ వేసుకుని ఆనియన్ రబ్ చేసుకుని మళ్ళీ దోశ వేసి తీసేసి అలా టూ త్రీ టైమ్స్ చేసిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా తీసేసుకోవాలి మొత్తము. తీసేసుకుని ఇదంతా వేస్ట్ అయిపోతుంది, తినడానికి రాదు. తర్వాత మనం ఏం చేయాలంటే కొంచెం వాటర్ వేసుకొని ఆనియన్తో రబ్ చేసుకుంటే మనకి దోశలు వేసుకోవడానికి ప్యాన్ రెడీగా ఉంటుంది. ఇట్లా కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఆనియన్తో రబ్ చేసుకుంటే ప్యాన్ అయితే మనకి యూజ్ చేసుకోవడానికి రెడీగా ఉంటుంది. అండ్ ఇవి ఎప్పుడైనా ఇలా వాష్ చేసిన తర్వాత వీటికి కంపల్సరీ మనం ఒక వన్ డ్రాప్ ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టుకుంటే స్టోరేజ్కి బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.